Hey Ram, ఏంటి ఇక్కడ?
Hi. ఒరే నవీన్, మంచి టైంకి వచ్చావురా. బండి చెడిపోయింది, మెకానిక్ ఫోన్ చేశాను, వస్తున్నాడు.
ఓ ఓ పని చేయి, బాబీని తీసుకుని నువ్వు బైక్లో వెళ్ళిపో, నేను కార్ రిపేర్ చేయించుకొస్తా.
పర్లేదురా, నువ్వు శిల్పని తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వచ్చే, నేను డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేస్తాను.
అది కాదురా,
ఏం పర్లేదురా. శిల్ప, నవీన్ నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు, వెళ్ళు.
Please sit down. Oh oh oh, car కంటే బైక్ బ్యూటిఫుల్ కదా, మనుషుల మధ్య దూరాన్ని తగ్గిస్తుంది.
ఒకసారి బైక్ ఆపండి.
ఎందుకు? But why?
ఆపండి.
Okay okay.
Auto.
ఏమైంది అలా ఉన్నావేంటి? ప్రపంచంలో అన్నిటికంటే భయంకరమైంది నిశ్శబ్దం. అసలు నీ ప్రాబ్లం ఏంటి? మాట్లాడు శిల్ప. ముట్టుకోకూడదు, మాట్లాడకూడదు, ఇది ఇలా శ్మశానమా? అంత ఇష్టం లేని దానివి పెళ్ళెందుకు చేసుకున్నావు?
మీకు విషయం చెప్పాలి. నాకు చిన్నప్పటి నుంచి ఒంటరితనం, నిశ్శబ్దం రెండూ ఇష్టం.
Good night. బయటికి వెళ్ళేటప్పుడు చీపురుతో ఎదురొస్తావేంటి?
ఎక్కడికి వెళ్తున్నారు అని వెళ్ళేటప్పుడు అడగకూడదని అమ్మాయి గారు మిమ్మల్ని చూస్తున్నారండి.
క్యాంప్కి.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
తెలీదు.
మీరు వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను.
మన అనుకుంటే మన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంట్లో. అయినా నీకు చిన్నప్పటి నుంచి ఒంటరితనం, నిశ్శబ్దం ఇష్టం కదా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు తప్పుకోండి.
అవతలకే.
ఉరుమురివి మంగళ మీద పడ్డామంటే ఇదే. నాకెందుకు వచ్చిన గొడవ?
ఏంటబ్బా ఇంట్లో ఎవరు లేనట్టున్నారు? Oh my God, beautiful beautiful. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మంచి ఛాన్స్. ఒసేయ్, నువ్వు నాకు నచ్చావు, నువ్వు కూడా నచ్చావు. ఏంటా చప్పుడు? జలకాలాటలలో అసలు బ్యూటిఫుల్. ఈ శారీకి బ్యూటీ ఆ బ్యూటీ కట్టుకోవడం వల్లే వచ్చింది కాదా? నిన్ను ఇలా కాదు, బ్యూటిఫుల్ ఛాన్స్. ఆహా, ఈ జోడి ఎంత బాగుంది, బ్యూటిఫుల్. మ్యూజిక్, ఎస్, డాన్స్, ఎస్, ఆహా, బ్యూటిఫుల్. దేవతలారా దీవించండి, దీవించండి, దీవించండి. అందాన్ని దాచిపెట్టుకుంటే అందం, పంచి పెడితే ఆనందం. I'm right?
Am I right? బయటకు నడు. Get out.
Okay okay okay, relax relax. మీరిప్పుడు రిలాక్స్ అవ్వబోతున్నారు. ఎందుకని సీరియస్ అవుతారు? ఓ సారీ, ఇది నాది. అబ్బని తీయని దెబ్బ. This is also beautiful యార్. బాయ్ రా.
నన్నేమి అడగరా? అసలు ఏం జరిగిందో అడగరా?
నమ్మడం నాకు ఇష్టం, నాకు నమ్మకం ఉంది. అనుమానిస్తే అది ప్రేమ అవ్వదు. పడుకో.
Good morning Hyderabad. ఎరా రమ్మన్నావట?
కూర్చో.
ఓకే. ఎస్,
నాకు చాలా ఇష్టమైంది స్నేహం,
yeah I know.
అలాగే అస్సలు నచ్చంది ద్రోహం.
హో, నిన్నటి సంగతా? అసలు ఏం జరిగిందంటే,
10 years back నువ్వేంటో మర్చిపోయావు. రోడ్ల మీద బికార్లా తిరుగుతుంటే ఫ్రెండ్ వని, తెలివైన వాడివని ఉద్యోగం ఇచ్చాను, చేరదీశాను, 25% పార్ట్నర్షిప్ ఇచ్చాను. బట్ నువ్వు ఛా! మాట్లాడనవసరం. ఈ రోజుతో నువ్వు అవుట్. నీ పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తున్నాను. నీకు రావాల్సిన షేర్ అమౌంట్ 1 వీక్లో పంపిస్తాను. అది తీసుకోవడానికి కూడా నువ్వు ఆఫీస్కి రావద్దు. Now you may leave.
హే అది కాదు.
అర్థం కాలేదా? Get out.
Okay cool రా, కూల్. అరుస్తావు ఎందుకు? అరే మర్చిపోయాను రోయ్, నాకు కావాల్సింది ఒకటి నీ దగ్గర ఉంది. బ్యూటిఫుల్. అనుకున్నది సాధించడం నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను రోయ్, సాధిస్తాను. బాయ్. ఎరా, నువ్వేమన్నా పుడింగిని అనుకున్నావా? రేయ్ రామ్గా, నువ్వెవడైనా సరే నన్ను పార్ట్నర్షిప్ నుంచి తీసేస్తావా? నన్ను నువ్వు వదులుకున్నా నీ పెళ్ళం ఉందే పెళ్ళం, ఆ శిల్పం నేను వదలను రా. నవీన్ రా, నవీన్ అంటే నీ నీ అక్క నీ అంతు చూస్తాను రా. Beautiful beautiful beautiful.
మమ్మీ, మీరేంటి సడన్ గా?
నీ కళ్ళల్లో ఈ ఆశ్చర్యం చూడాలని ఫోన్ చేయకుండా వచ్చాం.
ఏంటే గుమ్మంలోనే నిలబెట్టేశావు, లోపలికి రమ్మనవా?
అయ్యో రండి, లోపలికి రండి.
అమ్మాయిని తీసుకొని వస్తానన్నయ్య. అలాగే.
ఏమ్మా, ఏదో 2 కేజీలు పెరిగినట్టు ఉన్నావు.
డైట్లో ఉన్నాను మామయ్య.
అబ్బా,
బాగున్నారు వదిన గారు?
మీరెలా ఉన్నారు అన్నయ్య గారు?
2 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నానమ్మా, ఇంటి నుంచి ఫోన్ వస్తున్నామోనని. ఎందుకు రావట్లేదో కనుక్కుందామని వచ్చా. ఆకాశం అంత పందిరేసి అమ్మాయి సేవంతం చేద్దాం అనుకున్నా. పెళ్లి కాని కూతురు వాంతి చేసుకుంటే భయం, పెళ్ళైన కూతురు వాంతి చేసుకోకపోతే బాధ. అబ్బాయిని అమ్మాయిని ఒక నెల రోజులు ఫారిన్ పంపించవచ్చు కదమ్మా.
నాకు కూడా మీ ఆలోచన నచ్చింది అన్నయ్య గారు. నేను కూడా వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలేసి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను.
మీ ఆయన ఎలా ఉన్నారమ్మా?
ఆయన కూడా నాలాగే డైట్లో ఉన్నారు అత్తయ్య.
వాళ్ళకే చాలా ఆనందంగా ఉన్నారు. పెళ్ళయిన తర్వాత పిల్లలు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది. నా కూతురు విషయంలో నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇంకేంటమ్మా విశేషాలు?
విశేషాల కోసం ఎదురు చూస్తున్నావని మీ నాన్నగారు చెప్పారు కదమ్మా.
నాన్న అన్న పిలుపు పాత పడిపోయిందమ్మా, తాత అన్న పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను.
నేను కాఫీ తెస్తాను.
అమ్మా శిల్పా. ఏమ్మా ఎందుకొచ్చేసావు?
కాఫీ కలుపుదామని.
నువ్వింకా గతాన్ని మర్చిపోలేదా? కొన్ని విషయాలు దాచడం కాదు, మర్చిపోవడం మంచిది. లేకపోతే చాలా కష్టం శిల్ప. చూడు శిల్ప, మంచి భర్త దొరకడం ఆడదాని అదృష్టం. ఆ అదృష్టాన్ని దూరం చేసుకుంటే నీ ఎంత దురదృష్టవంతురాలు ఉండదు.
అదేం లేదమ్మా. మరి మరి
మరి
అమ్మా నాన్న వాళ్ళకి మనవడు కావాలని అడుగుతున్నారు.
శిల్ప ప్లీజ్, రేపు చాలా ఇంపార్టెంట్ టెండర్ ఉంది. మన కంపెనీకి 70% రెవెన్యూ ఈ ప్రాజెక్ట్ నుంచి వస్తుంది. 7 yearsగా ఈ టెండర్ మనకే వస్తుంది. కానీ ఈసారి కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. నన్ను డిస్టర్బ్ చేయకు please. Thank you, good night. అమ్మా, టెండర్ వేయడానికి వెళ్తున్నాను.
క్షేమంగా వెళ్ళిరా బాబు. ఇదిగో బాబు.
All the best.
Thank you.
రేయ్, నువ్వు టెండర్కి ఎలా వెళ్తావు చూస్తాం. రేయ్ రండ్రా. It is already 12 o'clock. Tenders open చేయండి
ప్లీజ్. రామ్ ఇండస్ట్రీస్ టెండర్ కూడా వస్తుంది. He's on the way.
అంటే ఆయన కోసం ఈ టెండర్? చెప్పిన టైం అయింది, ఓపెన్ చేయండి sir.
Yes, the tender quotations are number 1 Vijayalakshmi Industries 70 crores, Lakshmi Prasanna Agencies 81 crores 35 lakhs, number 3 Marvelous Industries 79 crores. The tender goes to DVK Constructions represented by Mr. Naveen.
Thanks a lot sir.
Congratulations.
Thank you.
Thank you Naveen.
అనుకున్న సాధిస్తానన్నాను, సాధించాను. ఒక మెట్టు దిగిపోయావు, మళ్ళీ ఎక్కాలని ట్రై చేయకు, పడిపోతావు.
Good morning.
Good morning. Morning. ఏంటి సడన్గా మీరు ఇలా వచ్చారు?
రావాల్సి వచ్చింది.
సరే సరే, కూర్చోండి. చిట్టమ్మా, అందరికీ జ్యూస్ పట్రా.
ఆ జ్యూసులతో పాటు మా డబ్బులు కూడా ఇప్పించండి.
అవును మిస్టర్ రామ్, గత 8 సంవత్సరాలుగా మీ కంపెనీ గుడ్విల్ మీద మా ఇన్వెస్ట్మెంట్ చేశాం. అఫ్ కోర్స్ మీరు ఎప్పుడూ ప్రాంప్ట్గానే ఉన్నారనుకోండి, కానీ
ముసుగులో గుద్దులాట ఎందుకంటే డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం. మీ కంపెనీలో మా ఇన్వెస్ట్మెంట్స్ అన్ని విత్డ్రా చేసుకుంటున్నాం.
అవునండి, ఇన్నాళ్ళుగా మీ కంపెనీలో వచ్చే రెవెన్యూలో 70% ఆ ప్రాజెక్ట్ నుంచే వస్తుంది. ఈసారి ఆ టెండర్ మీకు దక్కలేదు.
అది కాదండి.
మా సేఫ్టీ మేము చూసుకోవాలి కదా.
ఏంటండి ఇది? అందరూ ఒకేసారి డబ్బు అడిగితే నేను కంపెనీ మూసేసుకోవాల్సి వస్తుంది.
మిస్టర్ రామ్, మీరు బిజినెస్ చేస్తారు, మేము ఫైనాన్స్ చేస్తాం. మా మనీ సేఫ్గా ఉండాలంటే అది ప్రాఫిటబుల్ కంపెనీలోనే ఉండాలి. దయచేసి మా అకౌంట్స్ తేల్చండి. మీరు కూడా మా డబ్బు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తానన్నారు.
సార్, కొంచెం టైం ఇస్తే.
మీ ప్రామిస్ మేము నిలబెట్టుకుంటే మా ప్రామిస్ మేము నిలబెట్టుకుంటాం.
It's okay, ఎలాగైనా మీ డబ్బు మీకు ఇస్తాను.
10 రోజుల్లో ఇచ్చేయాలి.